ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించి అద్భుతమైన యుద్ధాన్ని చేస్తున్నాడని తెలుసుకున్నాం. ఆ యుద్ధం చేయడం వల్ల కౌరవ సైన్యం అంతా కకావికలం అయిపోవడమే కాకుండా ప్రముఖులైన వాళ్ళందరూ కూడా, అంటే దుర్యోధనుడు, కర్ణుడు మొదలైన వాళ్ళు, దుశ్శాసనుడు, వీళ్ళందరూ కూడా ఆఖరికి ద్రోణాచార్యుల వారు కూడా తట్టుకోలేక నిలబడిపోయినట్టుగా తెలుసుకున్నాం. అప్పుడు కర్ణుడు ద్రోణాచార్యుల వారి వద్దకు వచ్చి అభిమన్యుణ్ణి ఏ రకంగా మనం యుద్ధంలో నిగ్రహించాలి అని అడిగితే, అప్పుడు ద్రోణాచార్యుల వారు కర్ణుడితోటి ఒక విషయం మాట్లాడుతూ అన్నారు, అభిమన్యుని పరాక్రమం అణచడం మన వలన ఏ పని కాదు. నేను అర్జునుడికి కవచధారణం అనే ఒక విద్యను నేర్పాను. ఆ విద్య అభిమన్యుడికి అర్జునుడు నేర్పాడు. ఆ విద్య తెలుసున్నవాడు కవచాన్ని తొడుక్కుని ఉండగా ఓడించడం, నిగ్రహించడం సాధ్యం కావు. ఒకేసారి అభిమన్యునికి సంబంధించిన అల్లెత్రాటిని తెంచేటట్లుగా బాణం వేసి విల్లును విరిచేయాలి. ఒక బాణంతో గుర్రాలని, ఇంకొక బాణంతో సారథిని చంపేయాలి. ఇవన్నీ ఒకేసారి జరగాలి. నీ వలన సాధ్యమైతే చెయ్యి. ఇవి వంచన చేత చేయవలసిన విధానమే తప్పితే ఇంకొకలాగా చేయడం సాధ్యం కాదు. పరాక్రమంతో అతన్ని నిగ్రహించలేము. కవచధారణ విద్య తెలుసున్న వాడిని ఇంకొకలా చంపడం సాధ్యం కాదు అని చెప్పాడు. అయితే కర్ణుడు అంత వంచనకు దిగిపోతాడు అని ద్రోణాచార్యుల వారు అనుకోలేదు. ఆ సమయంలో ఇంతమంది కలిసి అలా వంచన చేసి చంపాల్సిన అవసరం కూడా వస్తుంది అనుకోలేదు. ఎందుకంటే అభిమన్యుడు చిన్నపిల్లాడు, వీళ్ళందరూ పెద్దవాళ్ళు. ద్రోణుడు అది తప్ప వేరు మార్గం లేదనుకున్నాడో ఏమనుకున్నాడో, మరి అభిమన్యుని పరాక్రమాన్ని అదుపు చేయడం సాధ్యం కాదు కదా అనుకున్నాడో, ఈ రకంగా అర్థమయ్యేటట్లుగా అర్థం కానట్లుగా మాట్లాడాడు. వెంటనే ఎదురుగా నిలబడి యుద్ధం చేస్తున్న కర్ణుడు అభిమన్యుని దాటికి తట్టుకోలేక భయపడి యుద్ధం చేయలేకపోతున్న వాడిలా వెనకకు ఒదిగిపోయి చుట్టూ తిరిగి వచ్చి అభిమన్యుని వెనకకి వెళ్ళాడు. కర్ణుడు వేసిన పన్నాగంలో భాగంగా కొంతమంది ఎదురుగా అభిమన్యుడికి ఎదురుగా యుద్ధం చేస్తున్నారు. అభిమన్యుడు కర్ణుడు స్థాయి వీరుడు వెనక నుంచి వచ్చి బాణప్రయోగం చేస్తాడు అని అనుకోలేదు. ఎందుకంటే వెనక నుంచి బాణప్రయోగం యుద్ధంలో చేయకూడదు, పారిపోతున్న వాళ్ళని ఇవన్నీ మనకు తెలుసు కదండి. కాబట్టి కర్ణుడు బాణప్రయోగం చేసి అభిమన్యుని చేతిలోని విల్లు విరిచేశాడు. ద్రోణుడు గుర్రాలను పడగొట్టాడు. కృపుడు రథసారథిని కూల్చేశాడు. ఒక్కసారే ఇవన్నీ పడిపోగానే శకుని, కృతవర్మ, శల్యుడు, బాహ్లీకుడు, అశ్వత్థామ మొదలైన వారందరూ అస్త్రశస్త్రాలను ఒకేసారి ప్రయోగించడం మొదలుపెట్టగానే రథం కూడా విరిగి కింద పడిపోయింది. ఇవన్నీ కూడా ఊహించిన అభిమన్యుడు ఆకాశానికి ఎగిరిపోయి కత్తీడాలు తీసుకుని పైకి వెళ్ళి యుద్ధం చేయడానికి ఉపక్రమిస్తున్నాడు. ద్రోణుడు అదును చూసి ఒక బల్లెం ప్రయోగించి చేతిలోని కత్తిని విరిచేశాడు. కర్ణుడు బాణప్రయోగం చేసి డాలుని విరిచేశాడు. పిల్లవాడు కింద పడిపోతూ చేతులకున్న రత్నకంకణాలు కాంతులు మెరుస్తూ ఉండగా కేవలం రథచక్రాన్ని చేతితో పట్టుకుని యుద్ధానికి ఉపక్రమించాడు. ఇంత గొప్ప యుద్ధంతో శత్రు సైన్యాన్ని భయపడుతూ ఉంటే శకుని, కృతవర్మ, కృప, శల్య, కర్ణ ముఖ్యులైన యోధుల్లో అందరూ కూడా రథాలలో నిలబడి అన్ని వైపుల నుంచి బాణాలు వేసి చక్రాన్ని చిన్న చిన్న ముక్కలుగా విరక్కొట్టేశారు. అభిమన్యుడు ఎంత మాత్రమూ భయపడకుండా గదాయుద్ధం చేతిలోకి తీసుకుని అశ్వత్థామ కుర్రాలను, రథసారథిని చచ్చిపోయేటట్టుగా కొట్టేశాడు. అన్ని వైపుల నుంచి అందరూ ప్రయోగించిన బాణాలు శరీరంలో చొచ్చుకుని పోయిన కారణం చేత ఆ పిల్లవాడు ఒక ముళ్లపంది ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. తనకు అడ్డుపడ్డ వారిని, శకునికి రక్షణగా ఉన్నవారిని, 27 మంది సూర్యులైన గాంధారులను అలాగే గద పట్టుకుని యుద్ధం చేసి చంపేశాడు. 10 మంది రాజులను ఏనుగులతో పాటుగా పీనుగుల పెంట చేసేశాడు. ఇంత బాధపడుతూనే అనాయాసంగా యుద్ధం చేస్తున్నట్టుగా 7 కేకేయులను రథాలతో పాటు నుగ్గు నుగ్గు చేసేశాడు. దుశ్శాసనుని కుమారుడు వేరొక రథాన్ని సిద్ధం చేసుకుని అభిమన్యుడితో యుద్ధానికి వచ్చాడు. ఇద్దరూ గదలతో భయంకరమైన యుద్ధం చేసి ఒకేసారి ప్రాణాలను విడిచి నేల మీద పడిపోయారు. పాండవుల సహాయం అందక అభిమన్యుడు వంచనతో కూడుకున్న యుద్ధంలో కన్ను మూశాడు. ఎంత దుష్టమైనటువంటి ఆలోచనతో చేసిన యుద్ధం అండి అది. ఒక చిన్న పిల్లవాడి మీద ఆ రకంగా వెయ్యొచ్చా, ఒక్కడి మీద అంతమంది యుద్ధానికి రావచ్చా అన్నది కూడా ఆలోచించకుండా వాళ్ళు అభిమన్యుణ్ణి కన్ను మూసేటట్టుగా చేసేశారు. ధర్మరాజు గారు విశేషమైన శోకాన్ని పొందాడు. భీముడు, నకులుడు, సహదేవుడు, మిగిలిన వీరులందరూ ఎంతో శోకాన్ని పొందారు. ఆ సమయంలో వేదవ్యాస భగవానుడు వచ్చి నారదుడు చెప్పిన ఉపాఖ్యానాలను ఊటంకిస్తూ ఈ భూమి మీదకు మృత్యుదేవత వచ్చి ఈ భూభారాన్ని ఎందుకు తగ్గించవలసిందో వచ్చిందో చెప్పి అనేక మంది రాజుల కథలను చెబుతూ ధర్మరాజు మనసును కుదుటపడేటట్టుగా, కొంత ఉపశాంతిని పొందేటట్టుగా చేశాడు. అర్జునుడు తిరిగి వచ్చి, నా కుమారుడు మరణించాడా, ఎందుకు అటువంటి క్లిష్ట పరిస్థితి ఏర్పడింది, ఎందుకు నాకు కబురు చేయలేదని అడిగితే ఏం చెప్పాలని ధర్మరాజు సతమతమయ్యాడు. మహాభారతంలో కీలకమైన విషయం అండి ఇది. రెండవ రోజు భగదత్తునితో సుప్రతీకమన్న ఏనుగుతో యుద్ధం జరుగుతున్నప్పుడు తెలుసుకున్న అర్జునుడు రెండు మాటలు వెనక్కి వెళ్ళి సంసప్తకులను సంహరించి మళ్ళీ వచ్చి భగదత్తుని సుప్రతీకని సంహరించి పాండవుల్ని కాపాడాడు. ఆకాశ మార్గంలో వెళ్ళగలిగిన ఘటోత్కచుని వంటి వాళ్ళు ధర్మరాజు దగ్గర ఉన్నారు. ఒక్క కబురు పంపించి ఉంటే అర్జునుడు వెంటనే వచ్చి ఉండేవాడో, పద్మవ్యూహాన్ని భేదించేవాడో, లోపలికి వెళ్ళి కొడుకును రక్షించుకునేవాడో, కొడుకుని కపటంతో ఇంతమంది పడగొట్టారని తెలిస్తే ఆ రోజుతో భారత యుద్ధం అయిపోయేదో, ఏం జరిగేదో ఈశ్వర నిర్ణయం ఎంత ఆశ్చర్యకరమో తెలియదు. కానీ అర్జునుడికి కబురు పంపిద్దామన్న విషయం ధర్మరాజుకి కానీ భీమునికి కానీ నకుల సహదేవులకు కానీ అనిపించలేదు. పద్మవ్యూహం ముందు సైంధవుడు ఆపడం ఏమిటి, లోపల పిల్లవాడు ఒకడున్నాడు, ఎందుకైనా మంచిది అర్జునుడికి కబురు చేస్తే వ్యూహాన్ని భేదించగల కృష్ణార్జునులు ఇద్దరూ ఉన్నారు కదా, ఈ సంగతి తెలిస్తే కృష్ణుడు అభిమన్యుని రక్షణకు ఏదో ఒక చర్య తీసుకుంటాడు కదా అన్న ఆలోచన రాకపోవడం ఏమిటి అన్నది ఆశ్చర్యకరం. అర్జునుడు వచ్చి అడిగితే ఏం చెప్పాలి అని ధర్మరాజుకు పట్టుకున్నది పెద్ద సమస్య. నిజానికి అన్నీ అలాగే జరగాలన్నది ఎవరి నిర్ణయం అండి? పరమేశ్వరుడి నిర్ణయం. అన్ని విషయాలు తెలిసి ఇంతగా కాపాడుతున్న కృష్ణ పరమాత్మకు అభిమన్యుడు మరణిస్తాడు అన్న విషయం తెలియదటండి.
మహాభారతంలో ఆయనకి తెలియనిది ఉంటుందని మనం అనుకోకూడదు. అయినా జోక్యం చేసుకోలేదు అంటే దేవతలు చంద్రుడికి ఇచ్చిన మాట, దేవతలు ఇచ్చిన మాట నిలబెట్టాలి, జరగవలసిన కార్యం జరిగిపోవాలి. ఇది మానవులు చేసే ప్రయత్నం కాదు, దీని వెనక భగవంతుడు ఉన్నాడన్నది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి చిన్నపిల్లవాడైనటువంటి అభిమన్యుడి ఆయుష్ అక్కడితో తీరిపోయిందనే చెప్పచ్చు. అర్జునుడు సంసప్తకులను అరణ్యంలోని కార్చిచ్చు వలె సైన్యాన్ని నశింపచేసి తిరిగి శిబిరాలకు వస్తుంటే ఎక్కడ చూసినా దుస్సకనాలు కనబడుతున్నాయి. మనసు ఎందుకో చెదిరిపోతోంది, శరీరం స్తంభించిపోతోంది. ఒకవేళ ద్రోణాచార్యుడు ధర్మరాజుకి ఏదైనా ఆపద తీసుకొచ్చాడా ఏమి, ఏదైనా అమంగళ వార్త వినబోతున్నానా అనుకుంటూ వస్తుంటే శిబిరంలోని జనం పారిపోయి ఉన్నారు తప్ప ఎవరూ మాట్లాడడం లేదు. ప్రతిరోజు యుద్ధం పూర్తయి శిబిరంలోకి ప్రవేశించే వీరుల మనసు ఉల్లాసం కలిగించే వీణావాద్యం మొదలైన సంగీత ధ్వనులు వినపడటం లేదు. తన ముద్దుల కుమారుడు అభిమన్యుడు ప్రతిరోజు ఎదురువచ్చి పలకరించేవాడు. ఎందుకో ఆ రోజు పలకరించలేదు. మార్గమధ్యంలో కృష్ణుడితో ఏమిటి ఈ దృశ్యాలు, ఎందుకు నా మనసు ఇలా ఉన్నదన్నా కృష్ణుడు ఒక్క మాట కూడా జవాబు చెప్పలేదు. అర్జునుడు ధర్మరాజాదులను చూసి, నాకు ఎందుకు ఇంత దుఃఖం కలుగుతోంది, అభిమన్యుడు ఏడి, మీరందరూ ఎందుకు ఇలా ఉన్నారు, నాకు చెప్పండి అని అడిగాడు. ధర్మరాజు ద్రోణుడు పద్మవ్యూహాన్ని రచించిన విధానాన్ని, తాము ప్రవేశిస్తామని పిల్లవాడిని పంపించిన క్రమాన్ని, అభిమన్యుడు ఒక్కడూ లోపలికి వెళ్ళిన తర్వాత పరమేశ్వరుడు ఇచ్చిన వరం పురస్కరించుకుని ఆ బలంతో సైంధవుడు నలుగురిని నిగ్రహించడం, లోపల కపట వ్యూహంతో ద్రోణాదులు అందరూ కలిసి సంహరించిన వైను అంతా చెప్పాడు. ఇదంతా విన్న అర్జునుడికి ఎక్కడ లేని ఆగ్రహం కలిగిందండి. అభిమన్యుని ఇంత దారుణంగా చంపుతారా? నేను లేని సమయం చూసి సైంధవుడు అడ్డుపడతాడా? అలా అడ్డుపడకుండా ఉండి ఉంటే సైన్యము మిగిలిన వాళ్ళు లోపలికి వెడితే రక్షణ కలిగి నా కుమారుడు బతికి ఉండేవాడు. ఒకప్పుడు ద్రౌపదీదేవిని అవమానించి అపకారం చేసిన వాడిని పోనీలే అని క్షమించి ధర్మరాజు విడిచిపెడితే శివుని గురించి తపస్సు చేసి ఇటువంటి వరాన్ని పొంది తిరిగి మళ్ళీ మాకు అపకారం చేస్తాడా? ఈ భావనలన్నీ ఒక్కసారి అగ్నిహోత్రం భగ్గుమన్నట్టు మనసులో రగిలి అర్జునుడు, ఓ ధర్మరాజా, నువ్వు మిగిలిన రాజులు అందరూ వినండి. ఈ సైంధవుణ్ణి నేను చంపేస్తాను. నీ దగ్గరకు వచ్చి క్షమాభిక్ష పెట్టమన్నా, శ్రీకృష్ణుని పాదాలు పట్టుకుని శరణాగతి చేసిన, గర్వాన్ని విడిచి నా దగ్గరకు వచ్చి శరణాగతి చేసిన, యుద్ధంలో నుంచి పారిపోయినా ఏమో చెప్పలేను. కానీ ఈ నాలుగు కారణాలు కాకుండా సైంధవుడు యుద్ధానికి వస్తే నేను తప్పకుండా సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఒకవేళ నేను సైంధవుని చంపేటప్పుడు కౌరవపక్షంలోని వారు నన్ను అడ్డుకునే ప్రయత్నం చేసినట్లయితే నా మహిమాన్వితమైన అస్త్రాల చేత వాళ్ళందరినీ కూడా దునుమాడుతాను. అలా నేను సైంధవుని చంపకపోతే గురుద్రోహం చేసిన వాడికి, బ్రహ్మహత్య చేసిన వాడికి, మద్యాన్ని త్రాగడంలో ఆసక్తి కలిగిన వాడికి ఎటువంటి దుర్గతి కలుగుతుందో, గౌరవానికి మర్యాదకు పాత్రుడైన వంటి వాడిని నిందిస్తే ఎటువంటి పాపం కలుగుతుందో అటువంటివన్నీ నాకు చుట్టుకొను కాక అని శపథం చేసి ఒకవేళ దేవతలు, రాక్షసులు, కింపురుషులు మొదలైన అందరూ కట్టకట్టుకుని ఎంతమంది వచ్చి కాపాడదామని ప్రయత్నించినా రేపు సూర్యాస్తమయం లోపల నేను సైంధవుని సంహరించకపోతే గాండీవంతో సహా అగ్నిహోత్రంలోకి ప్రవేశిస్తానని కొడుకుపోయాడన్న ఆవేశంలో ఇంత ప్రమాదకరమైన భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు అర్జునుడు. అది కౌరవులకు చాలా అవకాశాన్ని ఇచ్చే ప్రతిజ్ఞ. నిజానికి సూర్యాస్తమయం వరకు సైంధవుని కాపాడితే, అర్జునుడు అగ్నిప్రవేశం చేస్తే ఇంకా ధర్మరాజు వైపు యుద్ధం చేసేవాళ్ళు లేరు. కురుపాండవ సంగ్రామంలో గెలవడం అన్నమాట రాదు. అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ నెరవేరుతుందనడానికి ఉదాహరణగా కొన్ని శకనాలు కనపడ్డాయి. గాండీవాన్ని తెచ్చి విల్లుకు వింటినారిని కట్టి చప్పుడు చేస్తే ఆ ధ్వనికి కౌరవుల గుండెలు బద్దలైపోయాయి. శ్రీకృష్ణుడు పాంచజన్యము, అర్జునుడు దేవదత్త శంఖాలని పూరించారు. మిగిలిన సైన్యం సింహనాదం చేసింది. అకస్మాత్తుగా గాండీవం నృత్యం చేసినట్లయింది. అమ్ముల పొదలు బయటికి వచ్చాయి. అంటే యుద్ధం గొప్పగా జరుగుతుంది, విజయం సంభవిస్తుంది అనడానికి గుర్తు. భీముడు పలికిన మంచి మాటల చేత, వందిమాగధులు చేసిన స్తోత్రాల చేత ఊరడిల్లి సైంధవుణ్ణి చంపుతానని ప్రతిజ్ఞ చేసిన అర్జునుడు కొంతవరకు మనశ్శాంతిని పొందగలిగాడు. అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ తెలిసి సైంధవుడు దుర్యోధను వద్దకు వెళ్ళాడు. అభిమన్యుడు యుద్ధంలో చనిపోవడానికి నేను ఒక్కడినే కారకున్నా, లోపల మీరందరూ వంచనతో కపటంతో చంపారు కదా, మిమ్మల్ని వదిలి నన్నొక్కడిని చంపుతానని ప్రతిజ్ఞ చేశాడేంటి? యుద్ధంలో ఎవరైనా అర్జునుడిని గెలవగలరా? దేవ దానవ సిద్ధులకు అతను చేసిన ప్రతిజ్ఞలు మరల్చడం సాధ్యమా? నేను ఎక్కడికైనా పారిపోతాను అన్నాడు. అని నాకు పెదవులు ఎండిపోతున్నాయి, కాళ్ళు వణికిపోతున్నాయి, మనసు కలత చెందుతోంది. నేను ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియడం లేదు. పార్థునికి దొరకకుండా యుద్ధరంగం నుంచి పారిపోవడమే మంచిదనిపిస్తోంది. మీరందరూ నాకు అనుమతిని ఇచ్చినట్లే కదా, ఇప్పుడే ఇక్కడి నుంచే పారిపోతానన్నాడు. దానికి దుర్యోధనుడు అన్నాడు, సైంధవ, ఎందుకయ్యా అంత భయపడిపోతావు? నువ్వే కదా మన పక్షంలో ఉన్న ఎందరో వీరులను కీర్తించావు. అశ్వత్థామ గొప్పతనం, కృతవర్మ, శకుని, సోమదత్తులు ఎంతో శక్తివంతులు. వాళ్ళ ధైర్యము, శౌర్యము, భుజపరాక్రమము ఇన్ని ఉండగా నువ్వు చచ్చిపోతావా? ఎప్పటికీ జరగదు. ఎందుకు నిష్కారణంగా పారిపోతావు? మేమందరం ఉండగా నిన్ను పట్టుకెళ్ళి అర్జునుడికి ఇచ్చి చంపేయమని అంటామా? నువ్వు భయపడకు, నేను నా తమ్ములు ఉన్నాం, నీకు కోటలా ఉంటాం, నువ్వు మా దగ్గర ఉండు. నిన్ను అర్జునుడికి దొరకకుండా చూసే పూచి మాది అంటే సైంధవుడి దుర్యోధనుడి వెంట పెట్టుకుని ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి అర్జునుడు ధనుర్విద్యలో ఇంత గొప్పవాడు ఎలా అయ్యాడని అడిగాడు. ద్రోణుడు చెప్పేటప్పుడు ఏ దోషమూ లేదు, అందరినీ కూర్చోబెట్టి ఒక పాఠమే చెప్పాను. అందరూ పాఠం వచ్చేసిందని వదిలేశారు. అర్జునుడు నేర్చుకున్న విషయాన్ని విశేషంగా అభ్యాసనం చేశాడు. అంత పరిశ్రమ చేసిన కారణం చేత గొప్ప గొప్ప ప్రయోగాలను చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలనే పూనికను పొంది వాటిని సాధించుకుని మీకన్నా అధికుడయ్యాడు అని చెప్పాడు. ఈ ఒక్క విషయం చాలండి, మనం మన పిల్లలకి కనుక చెబితే చక్కగా వాళ్ళు అర్జునుడిలా అన్ని విద్యలు నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఏంటో తెలుసా అండి, స్కూల్లో మాస్టారు పాఠం చెబుతున్నాడు అంటే అందరికీ సమంగానే చెబుతాడు. ఒకడు తెలివైన వాడైనా, తెలివి తక్కువ వాడైనా, ముందు బెంచీలో వాడైనా, ఆఖరి బెంచీలో వాడైనా అందరికీ వినబడేటట్టుగా, అందరికీ అర్థమయ్యేటట్టుగా చెబుతాడు. ఈ అర్థం చేసుకోవడంలో ఆయన చెప్పారు వినేసాం, మళ్ళీ పరీక్షలప్పుడు ప్రశ్నలు సమాధానాలు, ఆ ప్రశ్నలకి సమాధానాలు నేర్చేసుకుంటే మన పని అయిపోతుంది అని గనక వాళ్ళు నేర్చుకుంటే అది అవదు. ఇప్పుడు చాలామంది చూడండి, ముఖ్యంగా లెక్కల్లో ఏదైనా ఒక ప్రాబ్లం ఇచ్చినప్పుడు అది అలా చేసేసి ఆన్సర్ వచ్చేస్తుందని ముక్కును పట్టేసుకుంటే అవ్వదు. అలాంటివి 5-6 ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎగ్జాంపుల్స్లో చేసుకుంటూ ఉంటే ఆ ప్రశ్నని ఎటు తిప్పి ఇచ్చిన ఆ లెక్కని చేయగలిగేటటువంటి సమర్థత ఆ పిల్లవాడికి వస్తుంది. అంతేగాని స్కూల్లో మాస్టర్ చెప్పాడు, నాకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసింది కాబట్టి ఇంక మళ్ళీ పరీక్షల్లో చదివితే చాలు అనుకుంటే వాడు అభివృద్ధిలోకి రాడు. పాస్ అవ్వచ్చు, దానికి తప్పులేదు, ఫస్ట్ క్లాస్ మార్కులు కూడా రావచ్చు. కానీ ఇప్పుడు పిల్లలకి చూసారా, ఒకడు ఎవడైనా రెండో క్లాస్ చదువుతున్నాడు అనుకోండి, అందులో ఉన్న రైమ్స్ తెలుగులో అవనండి, ఇంగ్లీష్ అవనండి, హిందీ అవనండి, అంటే హిందీ కూడా ఇప్పుడు మూడో నుంచో ఎప్పటి నుంచో పెడుతున్నారు అనుకోండి, అవి కొంచెం పెద్ద అయ్యాక ఏ 7-8 క్లాసుల్లోకి వచ్చాక, అరే నువ్వు మూడో క్లాసులో ఈ పద్యం చదువుకున్నావు కదా ఒకసారి చెప్పగలవా అని అడిగామనుకోండి, చెప్పలేడు, బిత్తరపోతాడు, తత్తరపడతాడు. ఎందుకని? వాడికి జ్ఞాపక శక్తి ఆ రోజు పరీక్షలో వచ్చిన ప్రశ్నకి సమాధానం రాయడంతోటి తీరిపోతుంది. అదే జ్ఞాపక శక్తి అస్తమాటు ఉండాలి, ఎప్పటికీ మర్చిపోకూడదు అంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనం దానినే చదువుకుంటూ దానినే అస్తమాటు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే అది మనకి పరీక్షల్లో రాసేసిన ఒకటో క్లాసులో ఉన్న పుస్తకంలో మొట్టమొదటి పేజీలో ఏముంది అనే విషయం మనం ఉద్యోగాలు చేసేసి షష్ఠి పూర్తి రోజు కూడా చెప్పగలిగేటటువంటి జ్ఞాపకం వస్తుంది. ఎప్పుడు? దానినే మళ్ళీ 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 మనం అభ్యాసం చేసినప్పుడు. అటువంటి అభ్యాసం చేసుకున్నవాడు అర్జునుడు. ఆయన నేర్చుకున్న విషయాన్ని విశేషంగా అభ్యాసం చేశాడు అని చెప్పాడు. అంత పరిశ్రమ చేసిన కారణం చేత గొప్ప గొప్ప ప్రయోగాలు చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలనే పూనికను పొంది వాటిని సాధించుకుని మీ అందరికన్నా అతడు అధికుడయ్యాడు అని చెప్పాడు. అలా అధికుడు అవ్వాలి అంటే అభ్యాసం చెయ్యడం చాలా మంచిది అన్న విషయాన్ని మనం పిల్లలకి ఈ ఉదాహరణగా చెప్పినా, లేదా మనం ఇంట్లో పట్టించుకునే తల్లిదండ్రులు వాళ్ళేదో వచ్చారు హోంవర్క్లు చేసేసుకుంటున్నారు స్కూల్లోనే అంతా చెప్పేస్తారు అనుకుని ఇంటికి వచ్చిన పిల్లాడికి ఏదో ఒకటి పెట్టాలి కదా అని స్నాక్స్ లాంటివి ఎక్కడి నుంచో ఆర్డర్ చేసి తెప్పించేసి బల్ల మీద పెట్టేసి వాడిని తినమని, ఆ పాలు తాగేయమని, బట్టలు వాడినే స్నానం చేసి మార్చేసుకోమని, వాడితో ఇక మాటామంతి లేకుండా మనం చుట్టుపక్కల అమ్మలక్కతో మాట్లాడుకోవడమో లేకపోతే సెల్ ఫోన్లో ఈ షార్ట్స్ అవి ఏవో అంటారు, అవన్నీ చూడడమో లేక టీవీలో సీరియల్ చూసుకోవడమో చేస్తే వాడు ఎప్పటికీ వృద్ధిలోకి రాడు. ఎప్పుడైనా సరే పిల్లలు వృద్ధిలోకి రావాలి అంటే వాళ్ళు ఇంటర్ అయ్యేంత వరకు బాధ్యత తల్లిది తండ్రిది, ముఖ్యంగా తల్లిది. ఏం చేస్తున్నాడు, ఎలా చదువుకుంటున్నాడు, ఎంతవరకు వింటున్నాడు మన మాట. వాడు లోపలికి వెళ్ళిపోయి తలుపులు వేసుకుని చదువుకుంటాడండి మా అబ్బాయి అంటే, తలుపులు వేసుకుని లోపల చదువుకుంటున్నాడో ఇంకేమైనా చేస్తున్నాడో నీకు ఎలా తెలుస్తుంది? కాబట్టి వాడు తప్పు పని చేస్తున్నాడేమో అనే విషయం మనం గోప్యంగా ఉండి కూడా చూస్తూ ఉండాలి. ముఖ్యంగా 10, 11, 12 క్లాసుల్లోనే ఈ తప్పుడు ఆలోచనలు రావడం, తప్పుదారి పట్టడం అనేది పిల్లలకు జరుగుతూ ఉంటుంది. తెలిసి తెలియని వయస్సు కదండి అది. తల్లిదండ్రుల కంటే స్నేహితులు కానీ పక్కింటి వాళ్ళు కానీ ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడారనుకోండి, వాళ్ళని వీళ్ళు ఉదాహరణగా తీసుకుని అయ్యో మా అమ్మ కంటే ఎక్కువగా ప్రేమతో పెట్టింది ఈవిడ అని ఆవిడ చెప్పే మాటలు విని పాడైపోయే పిల్లలు కూడా ఉన్నారు. కాబట్టి ఇటువంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే మనం పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. కాబట్టి ద్రోణాచార్యులు వారు అన్నారు, వర్షం పడినప్పుడు ఒకలాగే పడుతుంది. మెత్తటి సారవంతమైన మట్టిలో ఉన్న విత్తనం మొలకెత్తుతుంది, రాతి మీద ఉన్న విత్తనం మొలకెత్తదు. గురువు చెప్పేటప్పుడు అందరికీ ఒకలాగే చెబుతాడు. ఎవరు ముందుకు వెళ్ళాలని విశేషమైన పూనికతో అభ్యాసం పరిశ్రమ చేస్తారో వారు కృతకృత్యులై జీవితం వృద్ధిలోకి వస్తారు. నువ్వు భయపడకు, నా బాణాల రక్షణలో ఉన్న నిన్ను తేరిపారా చూడడం కూడా అర్జునుడికి సాధ్యం కాదు. నేను గొప్ప వ్యూహాన్ని రచిస్తాను, నువ్వు క్షత్రియ ధర్మం చెడిపోకుండా యుద్ధం చెయ్యి అన్నాడు. లోకంలో చావు అన్నది ఎప్పుడైనా ఎవరికైనా వచ్చి తీరుతుంది కదండి. ఆయన ఎలాగూ చచ్చిపోతావు అన్నట్లుగానే మాట్లాడుతున్నాడు ద్రోణాచార్యుల వారు. అన్ని వేదాలు చదివావు, ఎన్నో క్రతువులు చేశావు, మీ వంశరక్షణకు సంబంధించిన పనులు ఎన్నో చేశావు. సామాన్యుడిలా మృత్యువుకు భయపడడం ఏమైనా బాగుందా? లోకంలో మృత్యువు లేకుండా బ్రతకడం ఉంటుందా? యుద్ధంలో ఒకరు విజయం సాధిస్తే ఇంకొకరు ఓడిపోతారు, అది వేరు మాట. కానీ ఎవరైనా ఎప్పుడో అప్పుడు వెళ్ళిపోవలసిందే, వారే ఎవరూ ఉండేవారు కాదు. వెళ్ళిపోవలసిన వాళ్ళు ఎవరైనా సరే ఉన్నారు అంటే మామూలు వాళ్ళే ఎవరు ఉండరు. అంటే మామూలు వాళ్ళంటే దేవతలు అలాంటి వాళ్ళే ఉండరు, మంచి శివుడి తపస్సు చేసి వరాలు పొందిన వాళ్ళే ఉండరు. మృత్యువు వస్తుంది ఇంతగా బెంగపెట్టుకోవాల్సిన అవసరం ఏమిటి? బెదురు విడిచిపెట్టి పోరాడడానికి సర్వసన్నిద్ధంగా ఉండు. గొప్ప తపస్సు చేసిన వాళ్ళు, దానం చేసిన వాళ్ళు ఎటువంటి ఉత్తమగతిని పొందారో యుద్ధం చేసి వీరస్వర్గాన్ని పొందినవాడు కూడా అదే ఉత్తమగతులను పొందుతాడు. యుద్ధంలో పోవడం నీకు కూడా అదృష్టమే తప్పితే పారిపోతానని అంటున్నావేమిటి? కలత తీరిన సైంధవుడు దుర్యోధన పక్షంలో ఉండిపోవాలని అలా అంటున్నాడు ఆయన. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే యుద్ధంలో ఓడిపోవడం కూడా ఉత్తమగతులను పొందినవాడే అన్నాడు. అంటే యుద్ధంలో నువ్వు ఓడిపోవచ్చు అంటే మరణించవచ్చు అని చూచాయిగా చెప్పేస్తున్నాడు.
అప్పుడు కాస్త సేద తీరిన సైంధవుడు దుర్యోధన పక్షంలోనే ఉండిపోయాడు. ఇక్కడ అర్జునుడు శపథం చేస్తాడు కదండి, అది ఎలా జరుగుతుంది, ఏమిటి, కృష్ణుడితోటి అర్జునుడు ఏ విధంగా మాట్లాడాడు, ఏ రకంగా సైంధవుణ్ణి చంపాడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.